ప్రతి పేదకు ఇందిరమ్మ ఇల్లు. లోటు బడ్జెట్ ఉన్న హామీలపై వెనక్కి తగ్గం. మంత్రి పొంగులేటి. విడతల వారీగా ఇండ్లు మంజూరు చేస్తున్నాం, ఓ ఇల్లు రాలేదని మహిళలెవరూ బాధపడొద్దు. ములుగు జిల్లా ఇంచర్లలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి మంత్రి భూమి పూజ. ములుగు, జయశంకర్ భూపాలపల్లి, వెలుగు. లోటు బడ్జెట్ ఉన్న ప్రతి నిరుపేదకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూనే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. విడతల వారీగా ఇండ్లు మంజూరు చేస్తున్నామని, ఏ ఆడబిడ్డ తనకు ఇల్లు రాలేదని బాధపడొద్దన్నారు. ములుగు మండలం ఇంచర్ల గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో బుధవారం ఇండ్ల నిర్మాణానికి మంత్రి భూమి పూజ చేశారు. ఇరవై మూడు మంది లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలు అందజేశారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్ పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో రూ ఇరవై రెండు వేల ఐదు వందలు కోట్లతో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇండ్లు నిర్మించనున్నట్టు చెప్పారు. గత ప్రభుత్వం అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని నమ్మబలికి మోసం చేసిందని మండిపడ్డారు. తొంభై మూడు వేల ఇండ్లకు టెండర్లు పిలిచి అరవై వేల ఇండ్లను మాత్రమే పూర్తి చేసిందన్నారు. తాము ఏడాదిలోనే నాలుగున్నర లక్షల ఇండ్లను నిర్మించాలని నిర్ణయించినట్టు చెప్పారు. ములుగు నియోజకవర్గానికి ఐటీడీఏతో కలిపి ఐదు వేల ఇండ్లు మంజూరయ్యాయని, మరో వెయ్యి ఇండ్లు మంజూరు చేస్తామని ప్రకటించారు. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఉచిత ఇసుక కూపన్లు ఇవ్వాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇండ్ల నిర్మాణాలను బట్టి ప్రతి సోమవారం లబ్ధిదారులకు చెక్కులిస్తామన్నారు. వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో ములుగు జిల్లా ఇంచర్లలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను పంపిణీ చేస్తున్న మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క. ప్రజాధనాన్ని కొల్లగొడితే ఎంతటి వారినైనా శిక్షిస్తాం. ప్రజాధనాన్ని కొల్లగొడితే ఎంతటి వారినైనా శిక్షిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. బుధవారం Mulugu R and B guest హౌస్లో మీడియాతో చిట్ చాట్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు రూపశిల్పిగా, తెలంగాణ జాతిపితగా చెప్పుకునే వ్యక్తిని కాళేశ్వరం జ్యుడీషియల్ కమిషన్ విచారించింది. ఈ ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై ప్రభుత్వానికి ఇప్పటికే క్లారిటీ వచ్చింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఏ ఒక్కరినీ వదిలేది లేదు. ఉద్దేశపూర్వకంగా కాకుండా చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. చట్టం ఎవరికీ చుట్టం కాదు. ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు అని మంత్రి పేర్కొన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధి పేరుతో ధనిక రాష్ట్రాన్ని దోచుకునేందుకు కుట్రలు పన్నిందని ఆరోపించారు. లక్ష కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టును కట్టామంటూ ప్రజాధనాన్ని దోచుకున్నారని మండిపడ్డారు. కట్టిన ఏడాదిన్నరలోనే ప్రాజెక్టు కూలిపోతే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అందుకు గల కారణాలను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని, అందులో భాగంగా విచారణ చేపడుతున్నట్టుగా వివరించారు. ప్రజాధనాన్ని కొల్లగొట్టే ఉద్దేశంతో నాణ్యతాలోపాలతో ప్రాజెక్టు కట్టారని, ఇందులో నిజనిజాలు తేల్చేందుకు రిటైర్డ్ జడ్జితో కమిషన్ వేశామన్నారు. కాంగ్రెస్కు అండగా ఉండాలని కోరారు. ఓర్వలేక విపక్షాల విమర్శలు. సీతక్క పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంటే చూసి ఓర్వలేక ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి సీతక్క మండిపడ్డారు. ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వడంతో పాటు సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ములుగు జిల్లాను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు నిధులు కేటాయించామని, రూ పాయింట్ ఏడు సున్నా కోట్లతో రామప్పలో పనులు చేపట్టడమే కాకుండా రూ పాయింట్ మూడు సున్నా కోట్లతో ఐలాండ్ అభివృద్ధి చేస్తున్నట్టు చెప్పారు. ప్రభుత్వానికి ప్రజలందరూ అండగా ఉండాలని కోరారు. భూభారతి చట్టం ద్వారా ప్రతి రైతుకు న్యాయం. భూభారతి చట్టం ద్వారా ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని మంత్రి పొంగులేటి అన్నారు. బుధవారం గోవిందరావుపేట రైతు వేదికలో నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్నారు. భూ సమస్యల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. ధరణి చట్టంతో రైతులు ఇబ్బందులు పడ్డారని, ధరణి వల్ల పేద రైతులు నష్టపోతే పెద్ద రైతులకు న్యాయం జరిగిందన్నారు. భూభారతి చట్టంలో ప్రతి సమస్య పరిష్కరించడానికి వీలు కల్పించామన్నారు. ఈ చట్టాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలని, తప్పు చేస్తే అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. పార్టీలకతీతంగా ఇందిరమ్మ ఇండ్లు. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. నాగర్ కర్నూల్ టౌన్, వెలుగు. ప్రజాప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు అందిస్తున్నామని ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి తెలిపారు. బుధవారం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మున్సిపల్ పరిధిలో మూడు వందల అరవై మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేద కుటుంబానికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా కృషి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మున్సిపాలిటీని అభివృద్ధి రంగంలో ముందుకు తీసుకెళ్తానని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి వల్ల నాగర్ కర్నూల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. త్వరలోనే రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రమణరావు, మాజీ కౌన్సిలర్స్, నాయకులు పాల్గొన్నారు. వనపర్తి పట్టణ మరియు మండల పరిధిలోని ఇండ్లు లేని వారికి ఒకటి దిరమణండ్లు మంజూరు సమ. కలెక్టర్తో కలిసి లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలను అందజేస్తున్న ఎమ్మెల్యే మేఘారెడ్డి. ఇండ్లు మంజూరైన వారు వెంటనే కట్టుకోవాలి. ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి. వనపర్తి, వెలుగు. వనపర్తి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇళ్లకు మొదటి దశలో ఏడు వందల డెబ్బై మంజూరు చేయగా, రెండవ దశలో రెండు వేల ఏడు వందల ముప్పై ఇళ్లను మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి తెలిపారు. బుధవారం స్థానిక కళ్యాణ మండపంలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని పేర్కొన్నారు. లబ్ధిదారులు నలభై ఐదు రోజుల్లో ఇండ్ల నిర్మాణం మొదలు పెట్టాలని సూచించారు. కలెక్టర్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే మేఘారెడ్డి చొరవతో అదనంగా ఆరు వందలు ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. లబ్ధిదారులు మోడల్ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చూసేందుకు బస్సు సౌకర్యం కల్పించాలని గృహ నిర్మాణ శాఖ అధికారులకు కలెక్టర్ సూచించారు. నాలుగు దశల్లో ఐదు లక్ష రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామన్నారు. Additional collector Yadaiah, A M C chairman Srinivas Goud, housing D E Vithoba, municipal commissioner Venkateswarlu, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.